tenali రజకపేటలోని రజక పార్కు నందుగల చిట్యాల ఐలమ్మ నూట ముప్పై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని పెసర్లంక వెంకట్రమణ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. బలహీన వర్గాల హక్కుల కోసం పోరాడిన పోరాట యోధురాలంటూ వారు పేర్కొన్నారు. ఐలమ్మ పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణాపురంలో జన్మించిందని వైసీపీ నాయకులు పెసర్లంక వెంకట్రమణ అన్నారు. బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం పోరాడిందని చెప్పారు. మున్సిపల్ మాజీ కమిషనర్ వల్లూరి లక్ష్మీపతి మాట్లాడుతూ సమానత్వం కోసం ఆమె చేసిన పోరాటం వెనుకబడిన బలహీన వర్గాలని ఎంతో ప్రభావితం చేయటంతో పాటు సంఘటితం చేశాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పలపాటి సాయికృష్ణ, మునిపల్లి వంశీ, జమ్ముల చిన్న, కొండ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాకలి ఐలమ్మ గారిది నూట ముప్పై రెండవ వర్ధంతి సందర్భంలో ఈరోజు ఘనంగా tenali పట్టణంలో రజక పార్కులో ఏర్పాటు చేసినటువంటి విగ్రహానికి tenali పట్టణ ప్రముఖులు, రజకులు అందరూ కూడా నివాళులర్పించడం చాలా అభినందనీయం. ఆమె భూ పోరాట సమితి పోరాటంలో నూట ముప్పై రెండు సంవత్సరాల నుండి కొంతకాలం చాలామంది రైతులు పండించిన పంటను కూడా పేదలు తీసుకెళ్ళి ఇంటి దగ్గర దాన్ని ఆహారంగా ఉపయోగించుకోవడానికి వీలు లేకుండా మధ్యలోనే దళారులుగా లాక్కొని అనేక రకమైనటువంటి బాధలు పడుతున్న సందర్భంలో ఈమె ఆ రోజుల్లో యోధురాలుగా అందరి మీద పోరాటం చేసి పేదల వారందరూ కూడా దాన్ని అండదండలుగా ఉండి చాలా ప్రజలకు సహాయ సహకారాలు అందించింది.
ముప్పై తొమ్మిదవ జయంతి సందర్భంగా రజక యూత్ ఆధ్వర్యంలో ఆమెకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఆమె స్ఫూ స్ఫూర్తితో ఈరోజు రజక జాతిలోనే ఎంతో చైతన్యం కలిగింది. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమెని తెలియని వాళ్ళు లేరు, ఆమెని స్మరించిన రజక కుటుంబాలు లేవు. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఉన్న పరిస్థితుల్లో తెలంగాణలో మన రజకులంటే ఒక గొప్ప ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్ళిన ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మన ఈ కూటమి ప్రభుత్వం కూడా కొద్దిగా గుర్తించి రజకులకి ఉన్నతి భవిష్యత్తులో ఉన్నతి ఉన్నతి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ముందొచ్చేలాగా చేయాలని, ఈరోజున్న పరిస్థితుల్లో మన రాష్ట్రంలో రజకుల మీద జరుగుతున్న దాడుల్ని మరీ అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మరీ దారుణంగా ఉంది. దీన్ని ఒకసారి ఆ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మా జాతి పెద్దలందరూ ఆల్రెడీ తీసుకెళ్లారు, మరి ఇంకోసారి తీసుకెళ్ళి మా మీద జరిగే దాడుల్ని ఖండించాలని, ఇది ఇంకోసారి రిపీట్ అయితే ఊరుకునే పరిస్థితి లేదని కూడా.
ఈరోజు చిట్యాల ఐలమ్మ గారి జన్మదినోత్సవ సందర్భంగా tenali రజకపేటలో చిట్యాల ఐలమ్మ గారి విగ్రహం వద్ద tenali పట్టణ నాయకులైన శ్రీ పెసర్లంక వెంకటరమణ గారి ఆధ్వర్యంలో రజక ఐలమ్మ గారి జయంత్యోత్సవాలని నిర్వహించడం జరిగింది. ఈ రోజున tenali పట్టణ రజక పెద్దలు అందరూ విచ్చేసి ఐలమ్మ గారికి నివాళులు అర్పించడం జరిగింది.